హలో అండి, Ongole style గంగాళం ఉప్మా ఎప్పుడైనా తిన్నారా? ఏంటిది గంగాళం ఉప్మా అది ఇది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మన నార్మల్ ఉప్మా కంటే. జనరల్గా ఉప్మా అంటే ఇంట్లో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు నో అనే చెప్తారు. సో ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, వద్దన్న వాళ్ళే చాలా ఇష్టంగా తింటారు. అలాగే దీనికి కాంబినేషన్ వచ్చి ఎర్ర చట్నీ. సో కాంబినేషన్తో తింటే మాత్రం అద్దరిపోతుందన్నమాట. సో ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా అయితే ఒక బాండి పెట్టుకొని దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని, అలాగే నెయ్యి హీట్ అయిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. అలాగే ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం చిట్టపట్లాడిన తర్వాత దాంట్లోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, అలాగే టూ టేబుల్ స్పూన్స్ మినప్పప్పు కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యేదాకా ఉంచండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే చిన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకోవాలి. తర్వాత దాంట్లోనే ఒక నాలుగు పచ్చిమిర్చి మధ్యలో చీలుకున్నవి వేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు మూడు ఎండుమిర్చి, ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని మొత్తం అన్నీ రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. లేకపోతే పల్లీలు అనేవి లోపల నుంచి ఉడకవు, పచ్చి పచ్చిగా ఉండిపోతాయి. పోపు దినుసులు అనేవి బాగా ఫ్రై అయిన తర్వాత ఆరు గ్లాసుల నీళ్ళు అనేవి పోసుకోండి. మనం ఒక గ్లాసు రవ్వ తీసుకుంటే దీనికి ఆరు గ్లాసుల వాటర్ అనేది అవసరం పడుతుంది. వాటర్ పోసుకున్న తర్వాత వెంటనే ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. రవ్వ వేసిన తర్వాత ఉప్పు వేస్తే ఏంటంటే ఉప్పు సరిగా కరగదు, అలాగే ఉండిపోతుంది. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుని నీళ్లు మరుగుతున్నప్పుడు ఒక గ్లాసు బియ్యం రవ్వ వేసుకోవాలి. అంటే గరిటెతో కలుపుతూ వేసుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది అనమాట. రవ్వ వేసేటప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టి ఉంచండి. తర్వాత నెమ్మదిగా కలుపుతూ ఒక నిమిషం పాటు ఉంచిన తర్వాత దాని మీద మూత పెట్టి మెల్లిమెల్లిగా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించండి. సో ఈ ఉప్మా అనేది కొంచెం జారుగానే దింపుకోవాలి, ఎందుకనంటే కొంతసేపు అయ్యేటప్పటికి ఉప్మా గట్టి పడిపోతుంది అనమాట. తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర తరుగు, అలాగే ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు వేసుకుని కలుపుకోండి. Ongole style గంగాళం ఉప్మా అనేది రెడీ అయిపోయింది. దీనికి ఎందుకు గంగాళం ఉప్మా అనే పేరు వచ్చిందంటే అక్కడ ఎక్కువగా గంగాళంలో చేస్తారట. సో అందుకోసం అని చెప్పి దీనికి గంగాళం ఉప్మా అని పేరు వచ్చింది. ఇప్పుడు ఈ ఉప్మాకి కాంబినేషన్ ఎర్ర చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా అయితే ఒక పాన్ పెట్టి దాంట్లో పుట్నాల పప్పు ఒక కప్పు తీసుకుని డ్రై రోస్ట్ చేయండి ఒక రెండు నిమిషాల పాటు. ఎక్కువగా చేస్తే పప్పు అనేది మాడిపోతుంది. సో రోస్ట్ చేసిన తర్వాత దాన్ని ఒక మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అదే పాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఐదారు ఎండుమిర్చి, కొంచెం చింతపండు వేయండి, ఎక్కువ వేయొద్దు, ఎక్కువ వేస్తే చట్నీ పుల్లగా అయిపోతుంది. అలాగే దాంతోపాటు ఐదారు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు మూడు అల్లం ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేయండి. రెండు నిమిషాలు దోరగా వేయించిన తర్వాత వాటిని కూడా తీసి మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు దీంట్లో సరిపడా ఉప్పు వేసుకుని మధ్య మధ్యలో వాటర్ పోసుకుంటూ బాగా మెత్తగా మిక్సీ పట్టాలి. చట్నీ అనేది బాగా గట్టిగా అలాగే బాగా లూజ్గా ఉండకూడదు, మీడియం కన్సిస్టెన్సీలో ఉండాలి. అప్పుడే చట్నీకి మస్తు టేస్ట్ వస్తుంది. ఇప్పుడు చట్నీకి పోపు పెట్టుకోవాలి. అందుకోసం ముందుగా ఒక బాండి పెట్టుకుని దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని పోపును బాగా ఫ్రై చేసుకుని ఫ్రై అయిన తర్వాత తీసుకెళ్ళి చట్నీలో వేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎర్ర చట్నీ రెడీ అయిపోయినట్టే. ఈ Ongole style Gangalam ఉప్మాని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. కాంబినేషన్ అయితే అద్దరిపోతుందన్నమాట, ఉప్మా విత్ ఎర్ర చట్నీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.